ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. సనాతన హిందూ ధర్మంలో గరుడ పురాణానికి ప్రాముఖ్యత ఉంది. దీనిని మహాపురాణం అని కూడా అంటారు. ఈ గ్రంథం ప్రజలకు మంచి మంచి చెడు కర్మల గురించి, అందుకు లభించే ఫలితాల గురించి చెబుతూ మనిషి ఏ మార్గంలో మంచి జీవితాన్ని గడపాలని సూచిస్తుంది. అంతేకాదు, మరణించిన వ్యక్తుల దగ్గర గరుడ పురాణం పఠించడం వల్ల మరణించిన వారికి మోక్షం లభిస్తుందని హిందూ మత విశ్వాసం. అయితే గరుడ పురాణం ఒక వ్యక్తి చనిపోయే కొద్దిసేపటి ముందు ఎలాంటి విషయాలను చూస్తాడో వివరంగా వివరించింది. ఈరోజు అవి ఏమిటో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందుగా ఛానల్ను ఒక లైక్ చేసి జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. పుట్టిన ప్రతి జీవికి మరణం తప్పదు. మరణం జీవిత చక్రంలో ఒక భాగం. మరణాన్ని కోరుకున్నప్పటికీ ఎవరూ తప్పించుకోలేరు. అయితే మరణం అంచుల వద్ద ఉన్న వ్యక్తికి అనేక విషయాలు కనిపిస్తాయని అంటారు. గరుడ పురాణంలో ఈ విషయాలు ప్రస్తావించబడ్డాయి. గరుడ పురాణం విష్ణువుకు అంకితం చేయబడింది. హిందూ మతంలో పద్దెనిమిది మహాపురాణాలు ఉన్నాయి. అందులో గరుడ పురాణం ఒకటి. ఈ గరుడ పురాణాన్ని పఠించడం ద్వారా మరణించిన వ్యక్తి మోక్షాన్ని పొందుతాడని హిందూ మత విశ్వాసం. ఎవరైనా మరణించే కొద్దిసేపటికి ముందు కొన్ని విషయాలను చూస్తాడని గరుడ పురాణం వివరించింది. ఈరోజు మరణానికి ముందు చూసే విషయాలు ఏమిటో తెలుసుకుందాం. యమదూత రూపము. గరుడ పురాణం ప్రకారం ఎవరైనా మరణానికి చేరువలో ఉన్న సమయంలో అతనికి యమదూతలు కనిపిస్తారట. కొన్ని క్షణాలు మాత్రమే మిగిలి ఉన్న సమయంలో యమదూతలు కనిపిస్తారని నమ్ముతారు. రహస్యమైన తలుపు. జీవితం చివరి క్షణాల్లో ఉన్న వారు ఒక రహస్యమైన తలుపును చూస్తాడు. గరుడ పురాణం ప్రకారం ఈ రహస్యమైన తలుపు నుంచి ప్రశాంతవంతమైన తెల్లని కాంతి వెలువడుతుంది. అది మరణ సమయం ఆసన్నమైందనడానికి సంకేతమని నమ్మకం. నీడను చూడలేకపోవడం. మరణానికి ముందు అనేక అశుభ సంకేతాలు కనిపిస్తాయని గరుడ పురాణం చెబుతుంది. మరణం సమీపించిన వ్యక్తులు తమ ప్రతిబింబాన్ని నీరు, నూనె, నెయ్యి, అద్దంలో కూడా చూడలేరు. ఇలా ప్రతిబింబం కనిపించకపోతే మరణ సమయం ఆసన్నమైందనడానికి కూడా ఒక సంకేతమని నమ్ముతారు. పితృదర్శనం. ఒక వ్యక్తి మరణానికి ముందు తమ పూర్వీకులను చూస్తాడని గరుడ పురాణంలో చెప్పబడింది. ఇలా జరిగితే మరణ సమయం దగ్గర పడిందనడానికి సంకేతంగా కూడా భావిస్తారు. ఎవరైనా చనిపోయిన తరువాత మాత్రమే గరుడ పురాణాన్ని పఠిస్తారు. మరణించిన వారి ఆత్మ పదమూడు రోజుల పాటు ఇంట్లో ఉంటుందని నమ్ముతారు. ఈ సమయంలో గరుడ పురాణం పారాయణం చేస్తే మరణించిన వ్యక్తి మోక్షాన్ని పొందుతాడని నమ్మకం. చెడు అలవాట్లతో ఆయుః ప్రమాణం తగ్గిపోతుందని భాగవతం, గరుడ పురాణాల్లో పేర్కొన్నారు. ఎవరి ఆయుష్కు వాళ్ళే బాధ్యులని అందులో తెలియజేశారు. సత్యయుగంలో పదివేల ఏళ్ల ఉన్న మానవుడి ఆయువు కలియుగం నాటికి వంద ఏళ్లకు పడిపోయింది.
ఆయువు పరంగానే కాదు, మానవ సమాజంలో ధర్మం, జ్ఞానం, తెలివితేటలు, మేధోసంపత్తి, ఉద్వేగాలు, శారీరక సామర్థ్యాలు కూడా సత్యయుగం నుంచి కలియుగానికి చేరుకునేసరికి క్రమంగా తగ్గిపోయాయని తెలిపింది. కురుక్షేత్రం ముగిసిన తరువాత పాండవులు ఒక్కొక్కరిగా అవతారాలను చాలించి యమపురికి చేరుకుంటారు. ఈ క్రమంలో భీముడు, అర్జునుడు, నకులుడు, సహదేవుడు, ద్రౌపది తరువాత చివరగా ధర్మరాజు చేరుకుంటాడు. అందరికీ సమానమైన శిక్షలు ఎందుకు విధించరని యముడికి యుధిష్ఠిరుడు ప్రశ్న ప్రశ్నించాడు. యమధర్మరాజు దీనిపై యుధిష్ఠిరునికి సమాధానం ఇస్తూ చెడు అలవాట్లు, పాపకార్యాలు చేసిన వాళ్ళు కఠిన శిక్షలు అనుభవిస్తారని తెలియజేస్తాడు. ఈ సంభాషణను గరుడ పురాణంలో పేర్కొన్నారు. చెడు అలవాట్ల మూలంగా మానవుల ఆయుష్షు క్షీణిస్తుందని గరుడ పురాణంలో పేర్కొన్నారు. ఈ పదిహేడు రకాల అలవాట్ల కారణంగా ఆయువు తగ్గిపోతుందని యముడు తెలియజేసినట్లు గరుడ పురాణం తెలిపింది. అలాగే మహాభారతంలో భీష్ముడు కూడా ధర్మరాజుతో వీటి గురించి ప్రస్తావించాడు. సూర్యోదయం, సూర్యాస్తమయంతో పాటు బురదలో నిలబడితే ఆయువు తగ్గిపోతుందట. అతీత శక్తులకు కలిగిన దేవుడిపై నమ్మకం లేని వాళ్ళు, ధర్మం, కర్మలను పాటించని నాస్తికులు ఎక్కువ కాలం జీవించరట. భగవంతుడిపై నమ్మకం లేని ఇలాంటి వాళ్లకు మనుషులంతా సమానం అనే భావన ఉండదట. కుటుంబ, సమాజంలోని పెద్దలు, గురువులను గౌరవించని వాళ్ళు, తప్పుడు పనులు చేసేవాళ్లు కూడా చిరాయువుగా జీవించలేరట. తమ చుట్టూ ఉన్నవారిపై ఎప్పుడూ విసుగు, చిరాకు పడేవాళ్లు, ముఖ్యంగా మహిళలు, చిన్నపిల్లల పట్ల దురసగా ప్రవర్తించే ఆయువు తగ్గిపోతుందట. ఒకే కాలిపై భారమంతా వేసి కుర్చీలో కూర్చుంటే వెన్నెముక వంపు తిరిగి పోతుంది. దీనివల్ల శరీర భాగాలపై ఒత్తిడి పెరిగి రోగాలకు దారితీస్తుంది. కృష్ణ, శుక్లపక్షంలోని చతుర్థి, అష్టమి, పాడ్యమి, పౌర్ణమి రోజుల్లో శృంగారంలో పాల్గొనరాదని గరుడ పురాణం హెచ్చరిస్తుంది. పగిలిపోయిన లేదా దుమ్ము పట్టిన అద్దంలో ప్రతిబింబాన్ని చూడకూడదట. దక్షిణం, నైరుతి దిక్కుల్లో తలపెట్టి నిద్రించరాకూడదట. ఇలా చేస్తే మృత్యువును ఆహ్వానించినట్లే. శాస్త్రాల ప్రకారం విరిగిపోయిన మంచంపై నిద్రించరాదట. దివ్యాంగులను చూసి ఎగతాళి చేసేవాళ్లు వచ్చే జన్మలో అలాగే పుడతారట. వేరొకరికి చెందిన దుస్తులు, పాదరక్షలను వేసుకోవడం చేయరాదట. అపరిశుభ్ర వాతావరణంలోనూ, అనుకూ అననుకూలమైన ప్రదేశాల్లోనూ నివసించరాదట. తలకు నూనె పట్టించిన తరువాత జిడ్డు చేతులతో శరీరాన్ని తాకితే అపశకునమట. కాబట్టి శిరోజాల మర్దన పూర్తయిన వెంటనే చేతులు శుభ్రం చేసుకోవాలట. ఇల్లు శుభ్రం చేశాక లేదా చెత్త పారేసిన తర్వాత చేతులను శుభ్రం చేసుకొని తినడం, చదవడం, రాయడం చేయాలట. వెన్నుపోటు పొడిచే వాళ్ళు, ఎదుటి వాళ్ళపై చాడీలు చెప్పేవాళ్లు తొందరగా మరణిస్తారట. ఒక వ్యక్తికి అంత్యకాలం సమర్పి సమీపించినప్పుడు అతనికి కొన్ని సంకేతాలు ఎదురవుతాయని గరుడ పురాణంలో పేర్కొన్నారు.
గరుడ పురాణం ప్రకారం చివరి గడియల్లో కనిపించే మరణ సంకేతాలు ఇవే. మరణం అనేది ఎప్పటికీ మారని వాస్తవం. ఎవరూ దానిని తప్పించలేరు, మార్చలేరు. కానీ జనన మరణ చక్రానికి సంబంధించిన ముఖ్యమైన విషయాలు గరుడ పురాణంలో ప్రస్తావించారు. గరుడ పురాణంలో ఒక వ్యక్తి తన జీవితంలో చివరి దశకు చేరుకున్నప్పుడు, అంటే అతని మరణ సమయంలో ఏమి గ్రహిస్తాడు అనే విషయంపై సమగ్రంగా, సవివరంగా పేర్కొన్నారు. మనిషి జీవితంలో చివరి క్షణాలు ఎలా ఉంటాయో తెలుసా? పూర్వీకుల దర్శనం. గరుడ పురాణంలో ఒక వ్యక్తి తన చివరి శ్వాస తీసుకుంటున్నప్పుడు అతను ఇప్పటికే తన కుటుంబాన్ని విడిచిపెట్టిన పూర్వీకులందరి నీడలను చూడడం ప్రారంభిస్తాడు. పితృదేవతలు ఆ వ్యక్తిని పిలుస్తున్నట్లు అతనికి అనిపిస్తుంది. మరణిస్తున్న వ్యక్తి తన చివరి కోరికను తన కుటుంబ సభ్యులను తెలియజేయడానికి అలాంటి సంకేతాలను పొందుతాడని నమ్ముతారు. రహస్య తలుపు. గరుడ పురాణం ప్రకారం ఒక వ్యక్తి చనిపోయే ముందు అతని ఊపిరి పీల్చుకోవడం బాగా కష్టమవుతుంది. ఆ సమయంలో ఒక రకమైన రహస్యమైన తలుపు కనిపిస్తుంది. కొందరు ఆ తలుపు నుంచి కాంతి కిరణాలు బయటకు రావడానికి చూస్తారు. మరికొందరు ఆ తలుపు నుంచి మంటలు రావడం చూస్తారు. తీవ్రమైన అనారోగ్యంతో బాధపడుతున్న వ్యక్తికి ఈ అనుభవం ఎదురైతే ఆ వ్యక్తి త్వరలో చనిపోతాడని అర్థం చేసుకోవాలి. అతని చివరి కోరికను నెరవేర్చడానికి ప్రయత్నించాలి. యమదూతలు. జీవితం చివరి క్షణాల్లో ఒక వ్యక్తి తన పరిచయం లేని క్రూరంగా ఉన్న వ్యక్తులను చూస్తాడు. నిజానికి వారు యమదూతలు. ఆ వ్యక్తి ఆత్మను తమతో తీసుకెళ్లడానికి వస్తారు. ఒక వ్యక్తి తన చుట్టూ యమదూతల ఉనికిని అనుభవించడం ప్రారంభించినప్పుడు అతను చనిపోవడానికి కొన్ని క్షణాలు మాత్రమే మిగిలి ఉన్నాయని అర్థం. అప్పుడు చుట్టుపక్కల వాతావరణం కూడా ప్రతికూలంగా మారుతుంది. నీడ మాయ. మృత్యువు వచ్చినప్పుడు నీడ కూడా వెంట రాదని పెద్దలు తరచూ చెబుతుంటారు. ఇది కేవలం మాట కాదు, వాస్తవం. ఒక వ్యక్తికి చివరి క్షణాలు సమీపించినప్పుడు అతను నీటిలో, అద్దంలో, నెయ్యి, నూనెలో తన ప్రతిబింబాన్ని చూడలేడు. ఇది జరిగినప్పుడు ఆ వ్యక్తి కొన్ని రోజుల్లో చనిపోతాడని అర్థం చేసుకోవాలి. గతం గుర్తుకు వస్తుంది. ఒక వ్యక్తికి చివరి సమయం వచ్చినప్పుడు అతనికి అకస్మాత్తుగా అతని గతమంతా, అంటే తాను చేసిన మంచి చెడు పనులు గుర్తుకు వస్తాయి. చివరి క్షణం వచ్చినప్పుడు అతను తన మనసులో దాచుకున్న కోరికలను తన కుటుంబ సభ్యులకు చెప్పాలనుకుంటాడు. ఆ వ్యక్తి తన జీవిత కాలంలో తాను పంచుకొని చాలా విషయాలను కుటుంబంతో పంచుకోవాలని కోరుకుంటాడు. ఇది జరిగినప్పుడు మీరు ఆ వ్యక్తి చెప్పేది ఓపికగా వినడమే కాకుండా అతని చివరి కోరికలను నెరవేర్చాలి. హిందూ మతంలో గరుడ పురాణానికి చాలా ప్రాధాన్యం ఉంది. పుట్టుక నుంచి చావు వరకు గరుడ పురాణంలో చాలా రహస్యాలు దాగి ఉన్నాయి. ఈ పురాణం ప్రకారం ఒక వ్యక్తి మరణించే ముందు కొన్ని సంకేతాలు వస్తాయట. అవేంటో ఇక్కడ చూద్దాం. సనాతన ధర్మం ప్రకారం గరుడ పురాణం వ్యక్తి మరణం తర్వాత వినాలని అంటారు. ఈ పురాణం మరణం తర్వాత వ్యక్తి ప్రయాణాన్ని వివరిస్తుంది. గరుడ పురాణం ప్రకారం ఒక వ్యక్తి మరణానికి ముందు కొన్ని సంకేతాలు వస్తాయట. చావబోయే ఒక గంట ముందు కనిపించే ఐదు సంకేతాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. గరుడ పురాణం ప్రకారం ఒక వ్యక్తి చావుకు దగ్గరలో ఉన్నప్పుడు వారు తమ జీవితంలో చేసిన అన్ని కర్మలను గుర్తు చేసుకుంటారు. పాత విషయాల గురించి మాట్లాడడం ప్రారంభిస్తారు. తాను చేసిన మంచి చెడు పనుల గురించి కుటుంబ సభ్యులతో పంచుకుంటారు.
గరుడ పురాణం ప్రకారం చావు సమీపిస్తుండగా ఒక వ్యక్తి రహస్యమైన తలుపును చూడటం ప్రారంభిస్తాడు. అంతేకాదు వారికి రహస్యమైన తలుపు కనిపిస్తుందని కుటుంబ సభ్యులకు చెప్తుంటారు కూడా. దీంతో పాటు మరికొందరు తమ చుట్టూ మంటలను చూడటం ప్రారంభిస్తారు. గరుడ పురాణం ప్రకారం చావు సమీపిస్తున్నప్పుడు యమదూతలు కొంత సమయం ముందు కనిపించడం ప్రారంభిస్తారు. వ్యక్తి ఎల్లప్పుడూ తన చుట్టూ కొన్ని ప్రతికూల శక్తి ఉనికిని అనుభవిస్తాడు. గరుడ పురాణం ప్రకారం పూర్వీకులు చనిపోయే కొన్ని రోజుల ముందు వ్యక్తి కలలో కనిపిస్తారు. కొంతమంది తమ పూర్వీకులు తమ కలలో దుఃఖంగా లేదా ఏడుస్తూ ఉండడం చూస్తారు. ఇది చావు దగ్గరలో ఉందని సూచిస్తుంది. గరుడ పురాణం ప్రకారం చావు దగ్గర పడినప్పుడు వ్యక్తి చేతులపై గీతలు అకస్మాత్తుగా మసకబారడం ప్రారంభిస్తాయి. అలాంటి సమయంలో కొంతమంది చేతులపై గీతలు కనిపించకుండా పోవచ్చని గరుడ పురాణంలో పేర్కొనబడింది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే పక్కనున్న గంట సింబల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే మరిన్ని వీడియో నోటిఫికేషన్స్ అనేవి మీ ముందుంటాయండి. ధన్యవాదములు.